అంటే ఏంటంటారు, పాప్కార్న్. పాప్కార్న్ అయితే కావాలండి. పది రూపాయల ప్యాకెట్ అండి. అంటే ఏ పైసని కాదు, మామూలుగా ప్యాకెట్లో వస్తాయి అనమాట. మనం మనమే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్తో కూడా వస్తాయి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. ఇవన్నీ లైనింగ్లు అనమాట. నాకు ఇందులో లైనింగ్ ఈ కలర్ అయితే కావాలి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ కలరు ఈ కలరు దీనికి ఇప్పుడు నేను స్టిచ్ చేయాలన్నమాట. ఈ బ్లౌజ్ ఒకటి. ఆమ్ ఆమ్ ఈ బ్లౌజ్ ఒకటి. ఇది అయితే బోట్ నెక్ అనమాట. ఇది లైనింగ్ అయితే నిన్న మనం ఎనిమిది ముక్కలు తెచ్చాం కదా, అందులో ఉండింది. అందులో ఒకటి తీసేస్తాను ఒకటి. ఇదొకటి. ఇది మెజర్మెంట్ ఉంటాయి ఇందులో. ఆల్రెడీ ఒకసారి మిస్ చేసాను మీ అమ్మాయి మెజర్మెంట్, మళ్ళీ రాత్రి తీసుకున్నాను అనమాట. ఇక ఈ మూడు బ్లౌజులు స్టిచ్చింగ్. ఇది బోట్ నెక్, ఇది నార్మల్, ఇది నార్మల్. ఓకే, అంటే ఇది చిన్న డిజైన్ అయ్యాలి, నాకు అంత ఓపిక లేదు, పైపింగ్ వేసేస్తాను. ఇవండి మూడు స్టిచ్చింగ్ అనమాట. ఇవాళ అయితేనే ఐరన్ చేసుకోవచ్చండి. చాలా రోజులు అయింది కదా ఐరన్ చేసుకోవడం చూపించి. సరదాగా ఐరన్ అంటే సాయంత్రం ఒక వీడియో వదులుదాం ఇవాళ. చాలా రోజులు అయింది కదా వీడియో వదిలి, ఇంట్రెస్ట్ తగ్గిపోతుందండి. ఇలా రెండు వీడియోలు చేయాలి అనేసి ఒక ఒక ఏంటంటారో కుతూహలం ఉన్నదనుకో, కొత్త కొత్త విషయాలు వస్తాయి నాకు. డైలీ మాట్లాడే మాటలు మర్చిపోతాను అనమాట. అది ఎలా ఉంటుందో సాయంత్రం వీడియో వీడియో కూడా ఒక వీడియో వదులుదాం అనేసి నేనైతే రెండు పార్ట్ల కింద చేస్తున్నాను. అంటే మార్నింగ్ వీడియో పదమూడు నిమిషాల వీడియో వదిలేసానండి. ఇది సాయంత్రానికి వీడియో వీడియో ఏంట్రా తలుపు వేసుకోకు, గాలి రాదు. బట్టలు ఉతికేసానండి. బట్టలు ఉతికి ఆరబెట్టేసుకున్నాను అనమాట. మిరపకాయలు కూడా ఎండలో వేసేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మిరపకాయలు పచ్చికారం పచ్చికారం ఆడించాలన్నమాట. నీళ్ళు తీసేస్తాడట, ఎందుకంటే మిరపకాయలు ఆడించుకునే వాళ్ళు అయిపోయారట. దాని గురించి అయితే అక్క ఆద్యని స్కూల్ నుంచి తీసుకురావాలి. ఈ కటింగ్ పెట్టేసుకునేలాగా టైం మనకు పన్నెండు అయిపోతుంది. ఇది వచ్చి ఆదండి, ఆది బ్లౌజ్ అనమాట. ఇంకా ఆది బ్లౌజ్ అయితే ఓ బ్లౌజు, రెండు బ్లౌజులు ఆది బ్లౌజ్తో ఒకటి అయితే మెజర్మెంట్ అనమాట. బోట్ నెక్ మెజర్మెంట్తో కుట్టిదే. బోట్ నెక్ అనేది మెజర్మెంట్తోనే కుట్టాలి, లేదంటే అసలు సెట్ కాదు. పడే నలభై ఇంచులండి బ్లౌజ్ అయితే. ఏంటది పడి పడి నడుం పొడవు వచ్చి పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచులు అయితే మనం ఒక ఇంచు కలుపుకుని పదిహేను ఇంచులు పెట్టుకోవాలి. ఒక ఇంచు ఖర్చుల్లో పోతుంది కాబట్టి షోల్డర్ పదిహేనున్నర. మనం రెండు మడత వేసుకుంటాం కాబట్టి సగం తీసుకోవాలి. షోల్డర్లో షోల్ షోల్డర్ అదే ఈ భుజం అనేది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి అయితే రెండున్నర పెట్టుకోవచ్చు, లావుగా ఉన్న వాళ్ళకైతే మూడున్నర అలా పెట్టుకోవాలి. మూడు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. మూడు ఇంచులు లావు అంటే వాళ్ళకి ఎక్కేస్తుంది. మూడున్నర పెట్టుకుంటే బాగుంటుంది. నలభై ఇంచులు సగం తీసుకోవచ్చండి, రెండు మడతలు కాబట్టి. రేపొద్దున మ్యారేజ్ డే బ్లౌజ్ అనమాట ఇది వచ్చేసి. ఇలా అయితే కటింగ్ చేసుకున్నామంటే మొత్తం ఫస్ట్ బ్యాకే తీసుకోవాలండి, దాన్ని బట్టి ఫ్రంట్ తీసుకోవాలి, తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. ఇది కటింగ్ అండి, ఇది అయ్యింది. ఇదే ఫస్ట్ స్టిచ్ చేస్తాను, బోట్ నెక్ అనమాట. ఇది ఒక ప్లెయిన్ బ్లౌజు, అంటే లైన్ బ్లౌజులే, ఇదో బ్లౌజు. ఈ రెండు కూడా కటింగ్లు అయిపోయినాయి, రెండు అట్టే పెట్టాను. ప్రస్తుతానికైతే ఆది వచ్చేలాగా ఈ కటింగ్ అయితే పూర్తి చేసేద్దాం అనుకున్నాను. నా కర్మ ఏంటంటే ఇప్పుడే కరెంట్ తీసేసాడు కటింగ్ అయ్యేలాగాను. సరే ఇలాగ ఇదంతా కూడా తుడిచి క్లీన్ చేసేస్తాను. ఇలా కరెంట్ అయితే వస్తుంది అనమాట.
మ్యాచింగ్ దారం నేవీ బ్లూ కాదు, నేరేడు పండు రంగు పైనే ఉండిందండి. ఇది అయితే వేసేసుకోవచ్చు, ఇది అయితే వేసుకుందాం, సరిపోతుంది. బ్లౌజ్కి అయితే సరిపోతుంది. అతిగా కష్టపడక్క లేకుండా వెతకక్క లేకుండా పైనే ఉండిందనమాట. నా మిషన్ వయసు వచ్చి మ్యాక్సిమం డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటుందండి. ఓల్డ్ అనమాట, చాలా ఓల్డ్. థ్రెడ్స్ అవుతే అయిపోయినాయి, వాటిగా వస్తుంది. మూడు జాకెట్లుగా వస్తుంది, థ్రెడ్ తెప్పించాలి. కిరణ్ బాబు ఏమో మాకు అందుబాటులో ఉండట్లేదు మూలని చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. ఊళ్ళో ఒక బండి దొరుకుతుందో తెప్పించాలి సాయంత్రం అయితే వెళ్ళి. దారాలు ఇన్నాళ్ళంత స్ట్రాంగ్గా ఉండట్లేదండి. ఇన్నాళ్ళు దారం తెంపుతుంటే చెయ్యి తెగిపోయేది దాని ఒరిపిడికి. అలాంటి ఇప్పుడు అసలు ఇలా పట్టుకుంటుంటే అలా తెగిపోతున్నాయి, అంత డెలికేట్గా ఉంటున్నాయి. అది కూడా దారాల రేట్లు చాలా దారుణంగా పెరిగిపోయినాయి అన్నమాట. ఇదైతే ప్రిన్స్ కట్టు బోట్ నెక్ అని చెప్పాను కదా, ఇది ఫ్రంట్ అయితే కటింగు కొంచెం ఇది పడుతుంది, అతుకు పడుతుంది అనమాట.
అయిపోయిందండి ఒక బ్లౌజ్ అయితేని. బోట్ నెక్ జాకెట్ అనేది స్టిచ్ అయితే చేసేసాను అనమాట. స్కూల్కి వెళ్ళి ఆర్జున్ అయితే తీసుకురావడానికి అయితే పవన్ పంపిస్తాను నేనైతే. సంజుబాబు కింద పడిపోతానా. ఇంకొచ్చిన తర్వాత ఈ ఆల్టరేషను అలాగే ఆ రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తానండి. ఈ లోగా అయితే బుడ్డీస్కి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తాను. ఫుడ్ పెట్టేసిన తర్వాత ఆడుకుంటే వాళ్ళు ఇంకా తర్వాత రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి రెండు, ఇది ఇవి ఇప్పుడు కటింగ్ పెట్టింది అయితే స్టిచ్ అయితే అయిపోయింది అన్నమాట.